మనకు కలిసికట్టుగా పనిచేసే సంఘం కావాలి. ఋగ్వేద సంహితలో మీ అందరి మనసు ఒకటే అగుగాక, మీ అందరి ఆలోచనలు ఒకటే అగుగాక, దేవతలందరూ ఒకే మనసు కలిగి ఉండడం వల్లే హవిస్సులను అందుకునే అర్హతను పొందగలిగారు అని చెప్పబడింది. మనుషుల చేత దేవతలు పూజలు అందుకోవడానికి కారణం వారందరూ ఒకే మనసును కలిగి ఉండడమే. ఒకే మనస్సుని, ఆలోచనని కలిగి ఉండడమే విజయవంతమైన సంఘ జీవనంలోని రహస్యంగా చెప్పవచ్చు. ఈ రోజున మన దేశంలో అతి ముఖ్యంగా లోపించింది అలా కలిసి పనిచేసే శక్తి, అంటే సంఘటిత శక్తి లోపించడమే. విధేయతను కలిగి ఉండడమే ఆ శక్తిలోని అసలు మర్మం. ఒక సంఘంగా ఏర్పడి అందరి శక్తుల్ని ప్రోగు చేసి, అందరి ఇష్టాలని సమన్వయం చేసి వాటినన్నింటినీ ఏకాగ్రం చేయడమే భవిష్యత్తులో ఒక గొప్ప భారతదేశాన్ని తయారు చేయడానికి కావలసిన మూల సూత్రం.
మనల్ని మనం ద్వేషించుకోకుండా ఉండటమే మన ప్రథమ కర్తవ్యం. ఎందుకంటే అభివృద్ధి చెందటానికి ముందు ఆత్మవిశ్వాసం ఉండాలి. తరువాత భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండాలి. తనపై తనకు విశ్వాసం లేని వానికి భగవంతునిపై ఎన్నటికీ విశ్వాసం కలగదు. ప్రతి వ్యక్తి సొంత ఆదర్శాన్ని తీసుకుని దానిని సాధించడానికి ప్రయత్నించాలి. తానెన్నటికీ సాధించే ఆశ లేని ఇతరుల ఆదర్శాలను ఆచరించడం కంటే తీసుకున్న ఆదర్శాన్ని సాధించే వరకు ప్రయత్నించడమే పురోగతికి ఖచ్చితమైన మార్గం. మనకు అతి సమీపములో ఉన్న కర్తవ్యాన్ని, ఇప్పుడు మన చేతిలో ఉన్న కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తించడం వలన మనం బలిష్ఠులమవుతాం. ఇలా క్రమక్రమంగా మన శక్తిని వృద్ధి చేసుకుంటే సంఘంలోనూ జీవితంలోనూ అత్యధిక గౌరవప్రదమైన మహత్తరమైన విధులను నిర్వహించవలసిన స్థితికి కూడా మనం చేరగలం. ప్రతి కర్తవ్యము పవిత్రమైనదే. శ్రద్ధాభక్తులతో కూడిన కర్తవ్య నిర్వహణ పరమోత్కృష్టమైన ఈశ్వర ఆరాధన.